K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు మూడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. వారం శుక్రవారం. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రం. వర్జ్యం ఉదయం పది గంటల యాభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. దసరా నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా ఈరోజు పార్వతీ అమ్మవారికి ప్రదోషకాలంలో తమలపాకులతో శాంతి పూజ జరుగుతుంది. పార్వతీ వల్లభుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.